హాయ్ అండి, welcome back to Happy Recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో sankranti special ariselu చూపిస్తున్నానండి. ariselu అంటే చాలామందికి రావు కదా, అలాంటి వాళ్ళ కోసం కొన్ని టిప్స్తో అలాగే మనకు మెయిన్ పాకం ఎలా రావాలో క్లియర్గా ఈ వీడియోలో చూపిస్తున్నాను. నేను చూపించే ప్రాసెస్లో చేశారంటే ఈవెన్ పిల్లలైనా చేయగలుగుతారండి, అంత బాగా వస్తాయి. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీరు కూడా ఈ పండగకి ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి 2 గ్లాసుల రైస్ వేసుకుంటున్నానండి. 2 గ్లాసుల రైస్ అంటే సుమారుగా అర కేజీ ఉంటాయి. మీరు కేజీ కొలతల్లో అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇలా గ్లాసు కానీ గిన్నె కానీ కొలతలతో పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. నేను ఇక్కడ రేషన్ బియ్యం తీసుకున్నానండి. డైలీ మనం తినే బియ్యం కంటే రేషన్ బియ్యంతో ariselu చాలా బాగా వస్తాయి. ఉంటే మాత్రం వాటినే వాడండి, లేకపోతే మామూలు రైస్, రెగ్యులర్ రైస్ అయినా వాడుకోవచ్చు. వీటిని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. రేషన్ బియ్యం కదా, బాగా కడుక్కున్నాక నీళ్లు పోసి 24 గంటల పాటు నానబెట్టుకోవాలండి. అలా అని మూతబెట్టి అలా వదిలేయొద్దు, ఒక 2 సార్లు నీళ్లు మార్చుకుంటూ నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ 24 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, బియ్యం పూర్తిగా నానిపోయాయి. ఇప్పుడు ఈ బియ్యాన్ని మళ్ళీ కొంచెం వాసన వస్తుంది కదా బియ్యంలో, అందుకని ఒకసారి మళ్ళీ శుభ్రంగా కడుక్కోవాలి. ఈ నీళ్ళు తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకొని ఒకసారి కడిగేసుకున్నాక బియ్యంని ఇప్పుడు మనము వడగట్టుకోవాలి. ఒక స్టెయినర్లో వేసుకుంటే వాటిలో మిగతా వాటర్ అంతా వెళ్ళిపోతుంది. నేను ఇక్కడ కొంచెమే చేస్తున్నాను కాబట్టి ఇలా వేసుకుంటున్నానండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే మాత్రం ఒక క్లాత్లో వేసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ అంతా పోయే వరకు ఇలానే ఉంచేసేయాలి. ఒక 5-10 నిమిషాల వరకు ఉంచేసి తర్వాత ఒక కాటన్ క్లాత్ను వేసేసుకొని ఇంట్లోనే ఆరబెట్టాలండి. బయట ఎండకు కానీ ఫ్యాన్ గాలికి కానీ అస్సలు ఆరబెట్టుకోవద్దు. ఇంట్లోనే మామూలుగా ఇలా ఆరబెట్టేసుకోవాలి. వీటిని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని మనకు చేతికి తడి తగులుతుంది కదా, ఇప్పుడు ఇలా చేస్తున్నప్పుడు చెయ్యి కాస్త పచ్చిగా ఉంటుంది. ఇవి ఆరినాయి అని తెలవడానికి ఈ పచ్చితనం అనేది మనకు చెయ్యికి తగలొద్దండి. అలా అయ్యే వరకు మినిమం ఒక గంట సేపు ఆరబెట్టుకోవాలి. నేను గంట తర్వాత చూపిస్తున్నాను చూడండి, చెయ్యికి ఇది వరకు తడి ఉంది, ఇప్పుడు తడి లేదు కదా, అంటే ఇవి ఆరిపోయినాయి అన్నమాట. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ చేస్తున్నాను కాబట్టి మిక్సీలో వేసుకుంటున్నానండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే మిల్లుకి పట్టించుకుంటే సరిపోతుంది. మిక్సీ జార్లో అంతా ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసుకొని చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకు పిండిలాగా రావాలి కాబట్టి మెత్తగా గ్రైండ్ చేసుకొని జల్లించుకోవాలి. చూడండి, నేను ఇక్కడ మొత్తం మిక్సీ పట్టి జల్లించుకున్నాక ఈ మాత్రం మిగిలిపోయిందనమాట. ఇలా జల్లించుకున్నాక ఎక్కువ క్వాంటిటీలో ఉంటే మళ్ళీ గ్రైండ్ చేసుకొని మళ్ళీ జల్లించుకోవచ్చు. ఇప్పుడు అది కొంచెమే ఉంది కాబట్టి నేను తీసేసుకున్నాను. పిండిని ఇలా ఒత్తి పెట్టి పెట్టుకోవాలండి, తడి ఆరకుండా ఉండాలి పిండి కాబట్టి ఇలా ఒత్తుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ పాకంని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో 1.5 గ్లాసు బెల్లం తీసుకుంటున్నానండి.
దీనికి మామూలుగా 2 గ్లాసుల బియ్యంకి 1.75 కప్ గ్లాసు పడుతుంది బెల్లము. కానీ నేను ఇక్కడ బియ్యం ఎక్స్ట్రా వేయలేదండి, కాబట్టి ఒక టీ గ్లాస్ అన్నీ ఎక్స్ట్రా వేసుకుని ఉంటే మనం సేమ్ తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకు కొంచెం మిగిలిపోయింది కదా రవ్వ, బియ్యం రవ్వ. సో అందుకని 1.5 మాత్రమే వేసుకొని దాంట్లో ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకొని ఇప్పుడు ఇది బెల్లంని మొత్తం కరిగించుకోవాలి. బెల్లం అనేది మొత్తం వాటర్ కంటెంట్లోకి వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి కంప్లీట్గా కరిగించుకోవాలి. మధ్యలో మధ్యలో కలుపుతూ కరిగించుకోవాలండి. ఎక్కడ బెల్లం ఉండలు లేకుండా నీట్గా వాటర్లో కరిగిపోవాలి. ఇలా కలుపుతూ కరిగించుకున్నాక చూడండి, ఇప్పుడు మొత్తం బెల్లం వాటర్ కరిగిపోయింది కదా, బెల్లం మొత్తం వాటర్లోకి పోయింది కదా. ఇప్పుడు దీన్ని మనం స్టెయిన్ చేసుకోవాలి. అంటే మన దగ్గర టీ జాలి ఉంటుంది కదా, దాంతో వడగట్టుకోవాలి. మనం దేంట్లో ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నామో అదే గిన్నెలోకి ఈ విధంగా వడగట్టుకోవాలి. బెల్లంలో నలతలు అలా డస్ట్ ఉంటుంది కదండి, దానికోసం ఎప్పుడైనా అరిసెలకి బెల్లం పాకంని ఖచ్చితంగా ఇలా వడగట్టుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి పాకం వచ్చే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ బెల్లం అనేది ఉడకాలి. చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత బెల్లం అనేది ఉడుకుతుంది కదా. ఒకసారి కలిపేసుకొని ఇంకా 2 నుంచి 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక మనం తర్వాత మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని పాకంని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటుండాలి. చూడండి, ఇలా వేసుకుంటే ఇది పాకం రాలేదండి, మనకు వేయగానే తెలిసిపోతుంది పాకం వస్తే. ఇలా జారిపోతుంది కాబట్టి రాలేదు. ఇంకొక నిమిషం పాటు ఉడికించుకొని మళ్ళీ మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూనే ఉండాలండి, దగ్గరే ఉండాలి. ఇక్కడ అరిసెలకు మెయిన్ పాకంతోనే పని, అందుకే పాకంని జాగ్రత్తగా చూడండి. ఇలా నురగలాగా వస్తుంది కదా, ఇప్పుడు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. మళ్ళీ నేను చెక్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉంటే ఆల్మోస్ట్ మనకు పాకం వచ్చినట్టే. ఇలా అన్నాక మనకు చేతితో తీసుకుంటే వచ్చేయాలన్నమాట ఉండలాగా. ఇలా ఉండలాగా వచ్చేసాక మనం ఏ షేప్లో చేస్తే ఆ షేప్లో వచ్చిందంటే మనకు అరిసెల పాకం వచ్చేసినట్టే. చూడండి, వచ్చేసింది కదా. ఇప్పుడు మనకు పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టే. ఇప్పుడు దాంట్లో వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు మీ ఇష్టం అండి, మీ ఇష్ట ప్రకారం ఎక్కువ అంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ అంటే తక్కువ వేసుకోవచ్చు. అలాగే దీంట్లో మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పొడి, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఫైనల్గా మనకు పాకం రెడీ అయిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పొయ్యి మీదనే వేయొద్దండి, దీన్ని గిన్నెను కిందకి తీసుకోవాలి. ఇప్పుడు ఆఫ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ గిన్నెను కిందకి పెట్టుకోవాలి, స్టవ్ పైన వేయొద్దు. ఇది చేసేటప్పుడు ఇద్దరు ఉంటే పర్ఫెక్ట్గా వస్తుందండి, ఒక్కరితో అయితే కొంచెం కష్టంగా ఉంటుంది. అలాగే మనం ఇది కడిపేటప్పుడు మాత్రం ఉండలు అస్సలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం పిండి వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్లో మాత్రం ఇద్దరు ఉంటే చాలా ఈజీగా అవుతుంది. ఇక్కడ నుంచి ఇద్దరు ఉండాలండి, వేసుకునేటప్పుడు కానీ ఇలా కలుపుకునేటప్పుడు కానీ ఈజీగా ఉండాలి. మీకు ఒకవేళ ఇలా గరిటెతో రాకపోతే విస్కర్ కనుక ఉంటే విస్కర్తో కూడా కలుపుకోవచ్చు. ఇలా నాకైతే దాదాపుగా మొత్తం పిండి పట్టిందండి. ఈ విధంగా ఉండాలి. కన్సిస్టెన్సీ చూస్తే అర్థమవుతుంది కదా మీకు, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు మనకు పర్ఫెక్ట్గా అయిపోయింది, పిండి కూడా కరెక్ట్గా సరిపోయింది. ఎందుకంటే నేను బెల్లం తక్కువ వేసాను, పిండి బియ్యం ఎక్కువ వేయలేనని. సో మనకైతే ఇక్కడ పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇలా అంతా ఒకసారి కలిపేసుకున్నాక దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని ఇలా మొత్తం పైన వేసేసుకోవాలి.
వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటే మనకు పిండి తడి ఆరిపోదు. అలాగే మనం చేసుకునేటప్పుడు కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి ariselu. ఒత్తుకునేటప్పుడు మెత్తగా ఈజీగా వస్తాయి అన్నమాట. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకుందాం. ఆయిల్ మరీ ఎక్కువ హీట్ అవ్వద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని హీట్ చేసుకుంటుండాలి. అంతలోపు నేను ఇక్కడ ఆయిల్ కవర్ తీసుకున్నానండి. ఆయిల్ కవర్ పైన చేస్తున్నాను. మీరు బటర్ పేపర్ పైన కానీ ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, డ్రెస్లు వస్తాయి కదా, అలాంటి కవర్ పైన కూడా చేసుకోవచ్చు. దీంట్లో ఆయిల్ ఆల్రెడీ ఉంటుంది ఆయిల్ కవర్ పైన, కాబట్టి నేను ఆయిల్ వేయలేదు, డైరెక్ట్గా చేసేసుకుంటున్నాను. ఒకసారి మొత్తం పిండిని కలిపేసుకొని ఇలా మొత్తం చూసుకొని చేయితో మనం ఏ సైజులో చేయాలనుకుంటామో అదే సైజులో పిండిని తీసుకోవాలి. తీసుకొని చేయితో ఇలా ఒత్తుకొని జస్ట్ దానిపైన పెట్టి ఒత్తేసుకోవడమే. చూడండి, మీకు చూస్తేనే తెలిసిపోతుంది కదా ఎంత సింపుల్గా వచ్చేస్తుంది. గట్టిగా ప్రెస్ చేయని అవసరం లేదు, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలానే మిగతావి కూడా చేసుకోవాలి. చూడండి, ఇంత మందంగా చేయాలి, మరీ లావుగా చేయొద్దు, మరీ సన్నగా చేయొద్దు. ఎక్కువ లావుగా చేస్తే పొంగుతాయి కానీ లోపల ఉడకదు, కాబట్టి ఇలా మీడియం సైజులో చేసుకోవాలి. నేను ఒక వాయికి సరిపోను 4 ఒకేసారి చేసి పెట్టుకుంటున్నానండి. ఇలా కంప్లీట్గా చేసి పెట్టుకున్నాక ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ హీట్ అయిందో లేదో చూడడానికి కొంచెం చిన్నది వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిందండి, దానంతట అదే పైకి వస్తుంది. చూడండి, ఈ చిన్నది కూడా పొంగుతూ ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మీరు కావాలంటే ఒక్కొక్కటే వేసుకోవచ్చండి. నేను స్టార్టింగ్ 2 వేసాను, కానీ ఒక్కటి వేసుకుంటేనే ఈజీగా ఉంటుంది. ఆయిల్లో వేసాక దానంతట అది పైకి వచ్చాకనే ఇలా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ పైన వేసుకుంటే మనకు పొంగుతూ పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది కదా మనకు అరిసె అనేది ఎంత బాగా పొంగిందో. ఇలా మంచి కలర్లోకి వచ్చాక దాంట్లోకి తీసేసుకొని జాలీలోకి తీసుకొని ఒక గిన్నెతో ఇలా ప్రెస్ చేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోయి అరిసె అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఇలా తీసుకున్నాక ఒక టిష్యూ పేపర్ ఉన్న గిన్నెలోకి వేసేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అలా వేసేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ కూడా పోతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కలర్ఫుల్గా ఉందో అరిసె. ఇలానే మిగతావన్నీ కూడా చేసేసుకోవాలి. దీనికి కూడా ఇద్దరు ఉంటే చాలా ఈజీగా ఉంటుందండి. ఒకరు ఒత్తుకుంటూ వేస్తుంటారు, ఇంకొకరు తీస్తూ ఉంటారు, కాబట్టి చాలా ఈజీగా అయిపోతుంది. చూసారు కదా, చాలా సింపుల్ పద్ధతిలో చూపించాను. ఈ సంక్రాంతికి మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంతకన్నా ఈజీగా కావాలి అంటే పొడి బియ్యంతో ఎలా చేసుకోవాలో మన ఛానల్లో ఆల్రెడీ ఉందండి. మీరు కావాలంటే ఆ వీడియో కూడా చూసుకోవచ్చు. కానీ ఇలా చేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఈసారి నేను చూపించిన ప్రాసెస్లో మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. సంక్రాంతికి అందరూ హ్యాపీగా తినేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.